అయితే దీంట్లో ఇంకొక కారణం కూడా ఉంది. ఏంటంటే మనం గమనించినట్టయితే అందరూ ఒకసారి చెక్ చేసుకోండి, ఫేషియా ఇష్యూ. ఫేషియా ఏంటంటే మనకు పైన ఉన్నది స్కిన్, స్కిన్ కంటే కొంత లోపలికి వెళ్ళి మీరు ప్రెస్ చేసి పట్టుకుంటే ఏంటంటే మీకు ఈ ఫేషియా అనేది అర్థమవుతుంది అనమాట. ఇది ఎంత ఫ్రీ ఉంది అనేది తెలుస్తుంది. కాబట్టి చాలామందిలో ఏంటంటే ఈ లోవర్ బ్యాక్ ఏరియాలో ఫేషియా టైట్గా ఉంటుంది. అందుకనే ఫిజియోథెరపిస్టులు ఫస్ట్ చెక్ చేసుకునేది ఏంటంటే ఈ ఫేషియాని చూసుకుంటారు. అంటే మజిల్ కండిషన్ ఎట్లా ఉంది, తర్వాత ఈ ఫేషియా కండిషన్ ఎట్లా ఉంది అనేది చూసుకుంటారు. దాన్ని బట్టి ఏ థెరపీ ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది డిసైడ్ చేస్తారనమాట. అందుకనే అసెస్మెంట్ అనేది చాలా ముఖ్యం. డైరెక్ట్గా ట్రీట్మెంట్కి వెళ్ళి ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోదు. కాబట్టి ఏంటంటే ఈ ఏరియాలో ఫేషియా టైట్గా ఉందనుకోండి, ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీకు ఈ లోవర్ బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. ఫ్రంట్ బెండ్ చేసినప్పుడు నొప్పి అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది లోవర్ బ్యాక్ పెయిన్కు సంబంధించినటువంటి విషయం.